Welcome to City Luxettipet Daily News. 11వ ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వన్ డే కౌంట్ డౌన్ కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట కోర్టు ఆవరణలో యోగా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట court junior civil judge Kasamalla Sai Kiran మాట్లాడుతూ, హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం యోగా దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుతున్నామని తెలిపారు. యోగా చేయడం వల్ల ఆరోగ్యం, మనసు ఫిజికల్ గా బాగుంటుందని ఆయన అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం రోజు భారతదేశంలో లక్షల మంది యోగా దినోత్సవం నిర్వహించి రికార్డు సృష్టించారని తెలిపారు. ఈ ఒక్కరోజు కాకుండా ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు యోగా చేయడం వల్ల ప్రతి మనిషికి ఆరోగ్యం, జ్ఞాపక శక్తి, ఫిజికల్ గా బాగుంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పేసి డిక్లేర్ చేశారు. ఇది తీసుకురావడానికి కారణము పిఎం నరేంద్ర మోడీ గారు యుఎన్ దాంట్లో అక్కడ ఉన్న లెజిస్లేటివ్ అసెంబ్లీ దాంట్లో ప్రపోజల్ పెట్టడం జరిగింది. సో ఈ రోజున ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పి సెలబ్రేట్ చేయాలి అని చెప్పి. సో 2014 నుంచి పిఎం నరేంద్ర మోడీ గారి ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత నుంచి, ఆ రోజు నుంచి ఇంటర్నేషనల్ యోగా డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ అంటే ఇది ఈ ఒక యోగా దేనికోసం అంటే మన ఒక ఆరోగ్యం కోసం, అంటే ఫిజికల్గా కానీ మెంటల్ ఒక స్టేటస్ ప్రాపర్గా ఉండాలి అని చెప్పేసి, మన ఆరోగ్యం కోసం అని చెప్పేసి యోగా డే అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ అనేది ఉంటుంది. సో ఈ 2025 థీమ్ ఏంటిదంటే "One Earth, One Health" అని చెప్పేసి అన్నారు. అంటే ఒకటే మన ఎర్త్, భూమి ఒకటే, హెల్త్ కూడా ఒకటే. సో రెండు ఈక్వల్ అన్న దాంట్లో అని చెప్పి ఈ థీమ్తో కూడా ఇది జరగడం జరుగుతుంది. అండ్ పిఎం నరేంద్ర మోడీ గారు ప్రపోజల్ చేశారు. ఫస్ట్ దాంట్లోనే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ జరిగింది. 2014లోనే 36,000 మెంబర్స్తో యోగా అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానివల్ల వరల్డ్ రికార్డ్స్లో ఎన్నో వరల్డ్ రికార్డ్స్ దాంట్లో నమోదు కావడం జరిగింది. అలానే ఈ రోజు కూడా లక్షల మందితోని, 3 లక్షల మందితోని కూడా యోగా జరగడం జరుగుతుంది. ఇది కూడా ఎన్నో రికార్డ్స్ దాంట్లో చేయడం జరుగుతుంది. అంటే ఈ యోగా డే ఒక్కరోజే యోగా చేయడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటి అంటే ప్రతి రోజున కూడా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా యోగా చేస్తే అది మీ ఆరోగ్యానికి, అంటే ఫిజికల్ హెల్త్ కానీ, మెంటల్ హెల్త్ కానీ, మీ మైండ్కి కానీ, కాన్సన్ట్రేషన్. చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు అంటారు, కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు, చదివింది గుర్తు ఉండట్లేదు అంటున్నారు. సో అలాంటి వాళ్ళకి అందరికీ ఏంటంటే యోగా చేస్తే వాళ్ళకి అన్నీ గుర్తుండే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది, వాళ్ళ వెల్త్ బాగుంటుంది. సో అందరు అంటారు కదా, హెల్త్ is wealth అని చెప్పేసి. సో your body ఏదైతే మీరు సరిగ్గా పెట్టుకుంటే అదే వందల కాదు, వందల కాదు, వేల కోట్ల ఆస్తి ఉన్నట్టు అని చెప్పేసి అనుకుంటారు. అండ్ ఇక్కడ అందరూ ఈ రోజున నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు మాకు ఉన్న అందరు ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళకి చెప్పడం జరిగింది. మేము కూడా లక్షెట్టిపేట మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ దాని యొక్క బ్యానర్ కింద ఇక్కడ ఉన్న అడ్వకేట్స్ కానీ, స్టాఫ్ కానీ, కోర్ట్ స్టాఫ్ కానీ, కోర్ట్ మెంబర్స్ కానీ, ఉన్న వాళ్ళందరూ ఈరోజు యోగా డే సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.